అర్ధరాత్రి సమయంలో ఓ అనుకోని మెసేజ్. బాబు నిద్రలో ఉన్నావా అని ఇంటి పక్కనున్న అక్క నుండి. నా గుండె దడదడలాడింది. ఏం జరిగింది అక్క అని అడిగితే, ఓ చిన్న పని ఉంది, ఒక్కసారి రా ప్లీజ్ అంది. మౌనంగా తలాడిస్తూ తలుపు వేసుకుని వెళ్ళిపోయాను. ఆమె ఇంటి తలుపు తానే తెరిచి నిశ్శబ్దంగా లోపలికి తీసుకెళ్ళింది. నైట్లో వేసుకున్న నైట్ డ్రెస్ ఒంటిని కవర్ చేస్తూ ఆ మెత్తటి చూపుతో నా వైపు చూసింది. గదిలో ఫ్యాన్ సరిగ్గా పనిచేయడం లేదు, నిద్ర పట్టడం లేదు. కాస్త కూర్చొంటే నన్ను భయంగా అనిపించదు అంది. ఆమె మాటల్లో ఏమో ఉంది. భయమా, ఒంటరితనమా, లేక ఏదో కోరిక? ఆమె పక్కన బెడ్పైన కూర్చుంటే మత్తుగా నవ్వింది. నువ్వుంటే బాగుంటుంది. పిల్లలు వారు అందరూ లోపలే నిద్రపోతున్నారు. కాని నాకు మాత్రం నిద్ర రావట్లేదు అంది. ఆ మాటలు నన్ను మరింతగా దగ్గర చేసేశాయి. ఆమె చేతిని నా చెంత చేర్చుతూ ఒక్క క్షణం నా ముఖంలోకి చూసింది. ఆ క్షణం మరిచిపోలేనిది. గదిలో నిశ్శబ్దం, గుండె ధ్వని మాత్రమే వినిపిస్తోంది. నన్ను నువ్వు ఇష్టపడుతున్నావా అని కాస్త కోరికతో అడిగింది. నేను కంగారుగా చూశాను. కాని ఆమె కాస్త దగ్గరికి వచ్చి, నువ్వు మౌనంగా ఉన్నా నీ కన్నుల్లోనే నేను సమాధానం చూశాను అంది. ఆమె చెయ్యి నా చేతిని తాకింది. వేడి ఒడిలోకి లాగేసింది. భయపడకురా, నేనేమీ చేయను. కాని నీవు ఎందుకు ఇంత బాగున్నావో నాకు తెలియడం లేదు అంది. ఆమె మాటలు చెవిలో తీయగా మోగుతున్నాయి. ఆమె శ్వాస నా మెడపై తాకుతుంటే నన్ను పూర్తిగా ఆకర్షణలోకి లాగేసింది. నెమ్మదిగా ఆమె కుర్చీ నుండి నన్ను బెడ్పైన వదిలించింది. ఆమె చీరపైనున్న పళ్ళు జారుతున్నాయి. పచ్చని రంగులో నైట్ డ్రెస్, దానికి తెల్లటి చీరపైన గిల్డ్ డిజైన్. మెరిసే కళ్లతో నా వైపు చూస్తూ, నా లైఫ్లో ఎప్పుడూ ఇలా నిస్సహాయంగా ఫీల్ కాలేదు. నువ్వు ఉండటమే చాలిగా ఉంది అంది. నేను నెమ్మదిగా ఆమె భుజాన్ని తాకాను. ఆ తాకుదల, ఆ స్పర్శ ఆమె గుండె వేగాన్ని పెంచేసింది. ఆమె నెమ్మదిగా నా జబ్బులను తడిపింది. కన్నుల్లో కోరిక, చేతుల్లో ధైర్యం. ఆమె నెమ్మదిగా నా మెడకి దగ్గరకి వచ్చింది. ఒక్కసారి హత్తుకోనా అని అడగలేదు కూడా. నెమ్మదిగా నన్ను తనలోకి లాగేసింది. ఆ హత్తుకోటలో కోరిక, భయం, ప్రేమ అన్నీ కలిసిపోయాయి. తరువాత ఆమె పెదవులు నా చెంపపై తాకాయి. అది మొదటిసారి. ఆమె పెదవుల మృదుత్వం, ఆమె ఒడిలో నేను గమనించిన వెచ్చదనం అన్నీ కలిపి ఆ క్షణాన్ని నిలిపేశాయి. ఇంకొంచెం దగ్గరికి రా అంటూ నెమ్మదిగా నన్ను దూరం నుండి చూస్తూ తన బ్రా స్ట్రాప్ జార్చింది.
నా మౌనం ఆమెకు సమాధానం. ఆమె ఒడిలో నేను నెమ్మదిగా నా హస్తాన్ని వేసినప్పుడు ఆమె కాస్త మూసుకుపోయింది. కాని వెంటనే చేతిని పట్టుకుని తన గుండెపై పెట్టింది. ఇది నాది కాదు, నీదే కావాలి ఇప్పుడు అంది. వెళ్ళిన ప్రతి క్షణం మత్తుగా ఉంది. ఆమె వంపులు నా చేతికి అనుభూతి అయ్యాయి. దుస్తులు ఒక్కొక్కటి తనే జార్చుకుంటూ, ఈ రాత్రి నీదే, నన్ను ఆపుకోకు అంటూ తనపైకి లాగింది. మౌనంగా మెత్తగా నిద్రపోయేలా ఆమె శరీర సౌందర్యాన్ని చూపిస్తూ ఆ రాత్రిని పూర్తిగా నా చేతిలోకి ఇచ్చేసింది. ఆమె గుండెదడను నా చెవిలో వినిపించేలా దగ్గరగా ఉండిపోయాను. ఆమె చేతిని నా జబ్బులపై వేసి మౌనంగా మా మధ్య ప్రేమను మాట్లాడుకునేలా చేసుకున్నాం. ఇప్పుడే మొదలైంది అని ఆమె చొక్కా తడుస్తూ చెప్పింది. ఆమె ముద్దుల్లో ఒక లోతైన ప్రేమ ఉంది. కాని ఆ ప్రేమ వెనక తపన, కోరిక, అలజడి అన్నీ కలిసిపోయాయి. ఆమె ఒంటరి వేడి నన్ను పూర్తిగా జల్లెడలా కప్పేసింది. ఆమె నా తలని తన ఒడిలో పెట్టుకుని నెమ్మదిగా తడమడం మొదలుపెట్టింది. ఆమె ఊపిరితో నా మెడను తాకుతూ, ఇంత మదిలోకి ఎప్పుడూ ఎవరూ రాలేరు. నువ్వు నా లోపలికి వచ్చావు అంది. నేను మౌనంగా ఆమె పొడవు వెంట సురున స్లిప్ జార్చాను. ఆమె శరీర సౌందర్యం ఆ బంగారు వెలుతురులో మెరుస్తోంది. ఆమె దుస్తులు నెమ్మదిగా నేలపైకి జారిపోయాయి. ఆమె ఒంటిని చూస్తూ ఒక్క క్షణం నా శ్వాస ఆగిపోయినట్లయింది. ఆమె ఎదపైన నా నోటి ముద్దు వేసినప్పుడు ఆమె ఒక్కసారిగా కన్ను మూసుకుంది. ఇది నిద్ర కాదు. ఇది నువ్వు నాలో కలిసే క్షణం అంది. మేమిద్దరం ఒకరి కవచంగా ఉండిపోయాం. ఆమె మోకాలిపై నేను చెయ్యివేసి నెమ్మదిగా పైకి లాగితే ఆమె కళ్లల్లో చెమట తళుక్కుమంది. నీ చేతుల్లో తాపం ఉంది. నీ చూపులో నన్ను కరిగించే మంత్రముంది అంది. నేను ఆమె నెత్తిన ముద్దు చెప్పాను. ఈ రాత్రి అంతా నీకే అంది ఆమె తన చేతితో నన్ను తనలోకి తీసుకుంటూ. ఆమె నా నెత్తిపై నెమ్మదిగా గోర్లు వేసి తన కాళ్లతో నన్ను చుట్టుకుంది. ప్రతి ముద్దు, ప్రతి తాకుళ్ళో కోరిక ఉప్పొంగుతుంది. ఆమె తల వెనక్కి వాల్చుకుని, ఇది ప్రేమ కాదు. ఇది ఏదో వేరే ప్రపంచం అంది. ఆ దృశ్యంలో మాటలు అవసరం లేకుండా పోయాయి. మేమిద్దరం ఒకరికొకరం లోపల కలిసిపోయాం. నా గుండెదడ, ఆమె శ్వాస వేగం ఒకే లయలో కలిసిపోయాయి. ఆమె చెవిలో ముద్దు పెట్టి, ఇక మళ్లీ నీతో ఇలా ఉండాలి అన్నాను. ఆమె నవ్వుతూ, నాకు ఇప్పుడే మొదలైందేమో అంది. ఆ రాత్రి చీకటిలో మేమిద్దరం వెలిగిపోయాం. ఒంటరిగా ఉండేవాళ్లం కాదు ఇక. రెండు శరీరాలు కాదు. ఒకే శ్వాస, ఒకే కోరిక.